నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
ఈ డిసెంబర్ మంత్ మొత్తం ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుందో అన్న విషయాలన్నీ కూడా తెలియజేస్తారు.
సో వసుంధర గారు, మనం రాశి ఫలాలు ఫస్ట్ తెలుసుకోవాలనుకుంటే ఎందుకు ఇంపార్టెంట్, ఎందుకు చూసుకోవాలనుకుంటే, ఎవరైతే వాళ్ళ జాతకం తెలుసుకుంటారో చక్కగా, ఎవరైతే రాశి ఫలాలు తెలుసుకుంటారో వాళ్ళకున్న సమస్యలు ఆటోమేటిక్గా శోకం అనేది దూరం అయిపోతుందని చెప్పి శాస్త్రవచనం అండి. మనిషి రెండు రకాలుగా జీవించాలి. ఒకటి బ్లిస్ఫుల్గా హ్యాపీగా, రెండోది బాధపడుతూ ఈ జర్నీ చేసుకుంటూ పోవాలి. ప్రతి దానికి ఛాలెంజెస్ ఉంటాయండి లైఫ్లో. పర్టికులర్ మనిషి చేసే పనులు నాలుగే నాలుగు ఉంటాయండి. ధర్మము, అర్థము, కామము, మోక్షం. మనం చేసే ప్రతి పనులు ఈ నాటికి ఈ నాలుగుకి సంబంధించే ఉంటాయి. అయితే ఈ నాలుగు చేయటం అంత ఈజీ ఏం కాదండి, ప్రతి దాంట్లో ఛాలెంజెస్ ఉంటాయండి. అందుకని మనం మనిషి జీవితంలో ఏ టైంలో ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి, ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి అనేది మనం తెలుసుకోవటం ఇంపార్టెంట్. దీనికి మనకి మహర్షి ఇచ్చిన గొప్ప జ్ఞానం ఏంటంటే జ్యోతిష శాస్త్ర జ్ఞానం అండి.
జ్యోతిష శాస్త్రం.
దీని ద్వారా తెలుసుకుంటే మనం ఎక్కడ ఏ టైంలో ఎలాంటి అనుకూలంగా ఉంటున్నాము, ఎలాంటి మనకి ప్రతికూలంగా ఉంటున్నాము. మనిషి అనేవాడికి రెండే రెండు కావాలంటే చక్కగా నింపడానికి, ఒకటి వివేకము, రెండోది వైరాగ్యము. వైరాగ్యం అంటే మనకి ఏది కాకూడదు దాన్ని వదిలేసుకోవడానికి కెపాసిటీ మనకు ఉండాలి. రెండోది ఏది చెయ్యాలి చేయకూడదు అని తెలుసుకునే ఒక ఇంటెలిజెన్స్ కూడా కలిగి ఉండాలండి. ఇది మనకి జ్యోతిష శాస్త్రం ద్వారా వస్తుంది కాబట్టి ఈ రాశి ఫలాలు మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో మనం ధనుసు రాశి కనుక చూసుకుంటే ఈ మంత్ డిసెంబర్ ఫిఫ్టీన్త్న సూర్యుడు కూడా ధనుసు రాశిలో ప్రవేశిస్తున్నారండి.
ఓకే,
ఎప్పుడైతే సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశిస్తారో మనకి ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుంది. ధనుర్మాసం ఎప్పుడైతే స్టార్ట్ అయిపోతుందో మన ఇళ్లలో ముగ్గులు, గొబ్బెమ్మలు, పూలు చక్కగా అలంకరించుకోవటం, ఇల్లు కాదు వీధి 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 కాదు ఊళ్ళు మొత్తం అలానే చక్కగా శోభాయమానంగా ఉంటాయండి.
అవును, ఈ నెల మొత్తం ఈ రాశి వారికి కొంచెం ప్రత్యేకత అనే చెప్పొచ్చు అంటారు.
చెప్పచ్చు, ఎందుకంటే వాళ్ళ ఓన్ రాశిలోనే ఉన్నారు కాబట్టి ఆధ్యాత్మికంగా ఉంటే చాలా బాగుంటుంది.
ఓన్ రాశిలోకి వస్తున్నారు కాబట్టి.
ఇంకా మనకి ఏం చెప్తారంటే అండి, ఈ ధనుసు రాశిలో నక్షత్రాలు ఏముంటాయంటే వీళ్ళకి ఫస్ట్ మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం వీళ్ళంతా ధనుసు రాశిలో వస్తారు. తర్వాత మనకి నక్షత్రం పేరు బలంగా చూసుకుంటే వీళ్ళకి ఏ యా బా బి భు దా భా దా భే ఈ అక్షరాలు మోరాల ఈ సౌండ్తో ఉన్న పేర్లంతా కూడా ధనుసు రాశిలో వస్తారు. అయితే మనకి ఈ నక్షత్రం ప్రిడిక్షన్ చెప్పుకునే ముందు ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి, ఎలాంటి ప్రతికూల పరిస్థితులు, ఆపర్చునిటీస్, క్రిటిసిజం తెలుసుకునే ముందు ఫస్ట్ గ్రహస్థితి చూడటం అనేది మనకు సాంప్రదాయం. ఫస్ట్ గ్రహస్థితి కనుక చూసుకుంటే మనం ఇందాక అనుకున్నట్టు ఫిఫ్టీన్త్ లో వచ్చేటప్పటికి సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశిస్తున్నాడు. మకర రాశిలోనేమో శుక్రుడు ఉంటారండి, ఆ మంత్ అంతా అక్కడే ఉంటారు. కుజుడు కుజస్తంభం జరిగేసి కర్కాటక రాశిలో ఉన్నారు. మనకి బుధుడు వచ్చేటప్పటికి వృశ్చిక రాశిలో ఉన్నారు. ఈ నాలుగు ప్లానెట్స్ యొక్క స్థితిని బట్టి మనం కనుక చూస్తే ధనుసు రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మనకి సూక్ష్మ గోచారం లేదా లఘు గోచారం ఒక కాన్సెప్ట్ ఉంది వస్తుంది కానీ ఇది కనుక చూసుకుంటే మనకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్కి ఇలా ఎలా ఉంటుందంటే ధనచ్ఛేదం మృతిం పరాభయం అఖిల విషయ భోగం అని చెప్పేసి ఉంటుంది అనమాట.
అవును,
అంటే ధనుసు రాశి వాళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ధనం లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత కొంచెం ఏదైనా పని చేస్తే ఆ పని కాకుండా బాగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది.
ఆటంకాలు
కరెక్ట్. పరాభవము అంటే వీళ్ళకి అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే అన్ని విషయాలు ఇప్పటిదాకా వాళ్ళు కొంచెం ఎక్కడెక్కడ బాగా కంఫర్టబుల్ లగ్జరీగా ఉన్నారో ఆ ప్లేస్ లో ఆ కంఫర్టబుల్నెస్ లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి మనకి ఫిఫ్టీన్త్ తర్వాత చేంజెస్ రావడంతో ఏమవుతుందంటే ప్లేస్ ఆఫ్ చేంజ్, ఎక్కడో ఒక చోట ఇలా స్థాన నాశనం, స్థాన భ్రంశం అని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మృతం పరాభవం విత్త సిద్ధి అని చెప్తూ ఉంటారు. అయితే వీళ్ళకి ఒక మంచి లక్ ఏమంటేనండి, ఫస్ట్ వీళ్ళకి అన్ని విషయాల్లో ఫైనాన్షియల్గా అయితే డబ్బు బాగుంటుందండి. అయితే ఎక్కడో ఒక చోట ఉన్న పొజిషన్ కానీ ప్లేస్ కానీ మారే అవకాశం అవకాశం తద్వారా వీళ్ళకి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంది.
ఇబ్బంది పడతారు
తర్వాత అవమానాలు ఎక్కువ జరుగుతాయండి. తర్వాత వీళ్ళకి శని శుక్రుడు వచ్చే సూర్యుడు వచ్చేటప్పటికి జన్మరాశిలో ఉండటం వల్ల హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉందండి ధనుసు రాశి వారికి. మనం వీళ్ళకి సూర్యుడు కనుక చూసుకుంటే ఫస్ట్ హౌస్లోనే సెవెంత్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇది కొంచెం టఫ్ అయిన సిచ్యువేషన్ అని చెప్పుకోవాలి. ఏ ప్రకారంగా టఫ్నెస్ ఉంటుందంటే, ఛాలెంజింగ్గా ఉంటుందంటే బంధు బంధుమిత్ర సుహృద్వేష, బంధువులతోటి మిత్రులతోటి వాళ్ళకి బాగా సపోర్ట్ చేసే వాళ్ళతోటి వీళ్ళే పోయి గొడవ పడుతూ ఉంటారండి. మనకి ఇంటర్పర్సనల్ కమ్యూనికేషన్ చాలా మెయింటైన్ చేసుకోవాలి. వీళ్ళకి సంతాపం, ఏదో ఒక చోట నుంచి విచారకరమైన వార్త అంటారు. కాల అతిక్రమణ భోజనం, టయానికి భోజనం చేయకుండా చాలా టూ మచ్ బిజీ అయిపోతూ ఉంటారు.
కొంచెం
అయితే వీళ్ళకి సెవెంత్ హౌస్ లో ఉండటం వల్ల సామంత జనద్వేష ధారాపేయడం, తర్వాత అసుధామయం ఉత్సాహ భంగకారిణి. వీళ్ళకి సెవెంత్ హౌస్ లో ఉండడం కానీ ఏదైనా కనుక పని మంచి యాక్టివ్గా చేద్దామని ప్రోగ్రామ్ పెట్టుకుంటారో ఏవో ఆటంకాలు వచ్చేసి వీళ్ళకి పడిన ఉత్సాహం అంతా నీరు గారిపోతుందండి. సో ఈ టైప్ సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ టైంలో కొంచెం ప్లాన్ చేసుకునేది కొంచెం లేట్గా ప్లాన్ చేసుకున్నా, లేదంటే ప్లాన్ బి ఆప్షన్ పెట్టుకున్నా కానీ ఇలాంటి అవకాశం వచ్చాయి కాబట్టి ఏమంటే ఎలెవెంత్ అవర్ చేంజెస్ అన్నట్లు లాస్ట్ మూమెంట్ చేంజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా పెట్టుకొని పెద్ద పెద్ద ప్రోగ్రాంలు పెట్టుకోకుండా కాంప్లికేటెడ్ ప్రోగ్రామ్ పెట్టుకొని సింపుల్ సింపుల్ ప్రోగ్రాంలు పెట్టుకొని చక్కగా ముందుకెళ్తే బాగుంటుంది. తర్వాత వీళ్ళకి కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారండి. కొన్ని చోట్ల ఛాలెంజింగ్గా ఉంది, కొన్ని చోట్ల మంచి ఆపర్చునిటీస్ కూడా.
కొంచెం మంచి
మళ్ళీ ఫస్ట్ వీళ్ళకి ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి కుజుడు చూస్తారు. కుజుడు ఆరోగ్య మర్ధ లాభం, ఓకే, సంతోషం, వస్త్రలాభకృతి అని చెప్తూ ఉంటారు. వీళ్ళు కుజుడు వీళ్ళకి చక్కగా ఆరోగ్యాన్ని, ధనాన్ని, సంతోషాన్ని తీసుకొని వస్తున్నారండి. అందువల్ల బ్రదర్స్ ద్వారా, వాళ్ళ వర్క్ ప్రొఫెషన్స్ ద్వారా, అన్నదమ్ముల ద్వారా చాలా లాభం ఉంటుంది అన్నమాట. యత్న కార్య అనుకూలత్వం, ఏదైనా కనుక పని చేస్తే ఓవరాల్గా దానికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటుంది. మనకి ఇందాక సూర్యుడు కొంచెం ఇబ్బంది పెడుతున్నారని చెప్పాను కదండి, బట్ కుజుడు దాన్ని ఎదుర్కొనే సామర్థ్యం, శక్తిని కల్పిస్తున్నారు కాబట్టి ఓవరాల్గా హ్యాపీగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. లెవెన్త్ హౌస్లో అయితే వీళ్ళకి థర్డ్ హౌస్లో కూడా ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, విత్త లాభం, సదారోగ్యం, ఇష్టసిద్ధి, వస్త్రలాభం, ధనలాభం అని చెప్పండి. ధనలాభము, వస్త్రలాభం అనుకున్న పనులన్నీ చక్కగా అవుతూ ఉంటాయి. ఇది కుజుడు వీళ్ళకి తెచ్చేది ఒకే ఒక ఛాలెంజ్ తీసుకొస్తున్నారండి. ఈ ఛాలెంజ్ని వీళ్ళు గమనించుకుని ముందుకు. ఒకటి, విపరీతంగా దగ్గు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది వీళ్ళకి, స్థాన నాశనము, అప్పుల వాళ్ళ వల్ల అవమానం పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయానికి మనకి కుజుడు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తానని చెప్పుకోవాలన్నమాట. అయితే మనకి శుక్రుడు ఎలాంటి రిజల్ట్ తీసుకొస్తున్నారంటే వీళ్ళకి సెకండ్ హౌస్ ఎయిత్ హౌస్ ఉండటం వల్ల వీళ్ళకి ఓవరాల్గా చాలా బాగుంది. కొన్ని విషయాల్లో చాలా బాగుంది. ఏ విషయంలో పర్టికులర్గా బాగుందంటే ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల దుఃఖనాశ మహాసౌభాగ్యం. వీళ్ళకి ఏదైనా దుఃఖం పడే న్యూస్ వచ్చినా ఆ దుఃఖాన్ని తొందరగా బయటపడేసి చక్కగా మహా ఆరోగ్యం సౌఖ్యంగా ఉంటారు. బంధుమిత్రులతో అందరితో చక్కగా కలిసే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు ఏమిటంటే రాజదర్శన మర్ద ప్రాప్తి అభీష్ట సిద్ధి అని చెప్తుంటాం. అంటే వీళ్ళు పై అధికారులను కలిసి వాళ్ళతో సంప్రదింపులు జరుపుకొని వాళ్ళ ద్వారా వీళ్ళకి కావాల్సిన పని అంతా లాభట్టుకునే అవకాశం, టెక్నిక్స్ అంతా ఈ టైంలో చాలా అనుకూలంగా ఉంది. ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళకి బంగారం వస్తువులు కొనే అవకాశం కూడా ఎక్కువగా ఉంది, షాపింగ్స్ అవన్నీ చేసి.
ఓ ఓకే.
సో వీళ్ళకి కుజుడు చాలా చక్కగా ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు, శుక్రుడు కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఒక సూర్యుడు మాత్రమే వీళ్ళకి ఇబ్బందులు పెడుతూ ఉన్నారు కాబట్టి, బట్ మిగతా రెండు గ్రహాలు బాగున్నాయి కాబట్టి మనం ఓవరాల్ చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ చాలా పాజిటివ్గా ఉంది వీళ్ళకని చెప్పుకోవాలి. మనకి అంగగోచారం అని ఒక కాన్సెప్ట్ అండి. ఈ కాన్సెప్ట్ కనుక చూసుకుంటే మూలా నక్షత్రం వాళ్ళకి ఆ రెండు విషయాల్లో మాత్రం కొంచెం టఫ్గా ఉంది, మిగతా విషయాల్లో చాలా బాగుంది. ఏ విషయంలో ఫస్ట్ చాలా బాగుందంటే ఫస్ట్ వీళ్ళు సౌఖ్యంగా ఉంటారండి. ఏదైనా కానీ మంత్ అంతా హ్యాపీగా ఉంటారు, చక్కగా పార్టీల్లోనూ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేస్తారు. తర్వాత అన్ని విషయాల్లో ఓవరాల్గా కలిపి లాభంగా ఉంటుంది. అంటే రెండు విషయాలు వీళ్ళు చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఒకటి ఫిఫ్టీన్త్ నుంచి ఫిఫ్టీన్ డేస్లో వీళ్ళకి మృత్యు భయం అనుకుంటారు, అయ్యో ఏదో కోల్పోతున్నాము, ఏదో పోగొట్టుకుంటున్నామని భయపడుతూ ఉంటారు.
అవును.
అయితే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ఇది కూడా సూర్యుడి వల్ల ఎక్కువ ఉంటుందండి, కార్యనాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది, కార్యనాశనం.
ఓకే.
సో ఇవి ఛాలెంజెస్ అండి. ఈ ఛాలెంజ్ దృష్టిలో పెట్టుకొని ఉన్న మంచిని కూడా దృష్టిలో పెట్టుకొని, మంచి ఎక్కువగా ఉంది కాబట్టి ఇవి కూడాను కేర్ఫుల్గా ఉండి ఆ ఆ టైంలో పర్టికులర్గా ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో మృత్యు భయము, సెకండ్ ఫిఫ్టీన్ డేస్లో కార్యనాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ప్లాన్ బి ఆప్షన్ పెట్టుకొని చక్కగా ముందుకెళ్తే వీళ్ళు చాలా బాగా ప్రోగ్రెస్ చెందుతారు. మనకి పూర్వాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి కూడాను అన్ని విషయాలు చాలా బాగుందండి. ఫస్ట్ వీళ్ళు పార్టీల్లో ఫంక్షన్లో చక్కగా పార్టిసిపేట్ చేస్తారు, సౌఖ్యంగా ఉంటారు, ఏ పని ఏ పని చేసినా ఫైనల్గా లాభంతో ఉంటుంది. బట్ వీళ్ళు ఒకే ఒక విషయంలో కేర్ఫుల్గా ఉండాలండి. వీళ్ళు ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఆ మంత్ అంతా మృత్యు భయంతో ఉంటారు, ఏదో కోల్పోతుందాం, ఏదో నాశనం అయిపోతుంది, ఏదో పోతుంది అన్న ఒక సందిగ్ధతలో ఉండేసి టఫ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉందండి. వీళ్ళు కనుక ఈ టైంలో జ్యోతిష్యులు కానీ ఇంకొకరు కానీ కన్సల్ట్ అయితే అది విషయం ఏంటనేది, దాని యొక్క తీవ్రత ఎంత ఉన్నది వీళ్ళు కరెక్ట్గా స్పష్టంగా చేస్తే తద్వారా వీళ్ళకి రెమెడీస్ కానివ్వండి, కొంచెం ట్రిక్స్ ఏదైనా కనుక ఫాలో అవుతే ఆ వచ్చే దాని నుంచి వీళ్ళు బయటపడచ్చు. తర్వాత మనకి ఉత్తరాషాఢ కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ వీళ్ళకి పార్టీల్లో ఫంక్షన్లో చక్కగా చేసి మృష్టాన్నం అంటారు, ఫుడ్ చక్కగా హ్యాపీగా ఉంటారు. బుధుడి వల్ల ఈ మాసం అంతా చాలా సౌఖ్యంగా ఉంటారు, ఎలాంటి అపశృతులు జరగవు. అయితే కుజుని వల్ల వీళ్ళకి ధనహీనత, అంటే ధనానికి టయానికి అందరికి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వీళ్ళు ఏ పని చేసినా బాగా కలిసి వచ్చేస్తుంది. వీళ్ళకి లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ మృత్యు భయం ఉంటుందండి వీళ్ళకి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఓవరాల్గా కనుక చూసుకుంటే మూలా నక్షత్రం వాళ్ళకి సూర్యుని వల్ల ప్రాబ్లం ఎక్కువగా ఉందండి. దానికి ఏమవుతుందంటేనండి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కేతు వల్ల ప్లస్ మనకి శని ఎఫెక్ట్ ఉండటం వల్ల వీళ్ళకి కొంచెం మెంటల్గా చాలా కాంప్లికేటెడ్గా ఎక్కువ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఉత్తర ఫాల్గుని వాళ్ళు కేతు ఉన్నారండి. బట్ ఓవరాల్గా మనకి మూలా నక్షత్రం వాళ్ళు స్త్రీల ద్వారా ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువ ఉంది.
మరి వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారా?
మనకి పరిహారాలు కనుక చూసుకుంటే ఒకటి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలండి. అన్ఎక్స్పెక్టెడ్గా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి ఇన్స్టాంట్గా ఇమ్మీడియట్గా శని ప్రభావం కూడా ఉండటంతో మన్యు పాశుపత హోమం కనుక చేసుకోగలిగితే యక్ష రాక్షస పీడలు అన్ఎక్స్పెక్టెడ్ అంటే వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులు అవుట్ ఆఫ్ కంట్రోల్, ఏమీ చేయలేని సిచ్యువేషన్ నుంచి ఇమ్మీడియట్గా వీళ్ళకి బయటకు వచ్చేస్తారండి. లేదంటే సహజంగా మనకి ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్నా కానీ మహాన్యాస పొరక వీళ్ళకి ఇమ్మీడియట్గా మంచి రిలీఫ్ వచ్చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి గుడి చేసినా బాగుంటుంది. సూర్యుడి యొక్క అనుగ్రహం వీళ్ళకి కావాలి కాబట్టి, సూర్యుడు అంత అనుకూలంగా లేరు కాబట్టి వీళ్ళకి గోధుమలు దానం చేసిన, సూర్య నమస్కారాలు చేసిన, లేదంటే గాయత్రి మంత్రం చదువుకున్నా కానీ వీళ్ళకి ఆదిత్య హృదయ స్తోత్రం ఇదైతే చాలా బెస్ట్ రెమెడీ. ఎంప్లాయీస్ ఎవరైతే కనుక ఉంటే ప్రొఫెషనల్ ఛాలెంజెస్ ఉంటే ఆదిత్య హృదయం స్తోత్రం చదువుకున్నా కానీ వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేస్తుందండి.
సురేష్ బాబు గారు, మరి ధనుస్సు రాశి వారికి ఈ మాసం మొత్తం ఎలా ఉండబోతుంది అనే విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారండి.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి ధనస్సు రాశి వారికి ఇప్పుడు ఈ డిసెంబర్ మంత్ మొత్తం ఎలా ఉంటుంది అనే వివరాలన్నీ కూడా చూసారు కదా. మరి సూర్యుడు వారికి జన్మ రాశిలో రావడం వల్ల కొంచెం అనుకూలంగా లేకపోయడం వల్ల మనకి చిన్న చిన్న పరిహారాలు అయితే తెలియజేశారు. అదే విధంగా మనకి బుధుడు వల్ల మంచిగా అనుకూలం కలుగుతుంది అని చెప్తున్నారు. కాబట్టి మీరు ఇంకా ఏమైనా వివరాలు కావాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు.